నెల్లూరు జిల్లా సంగం మండలం దువ్వూరు గ్రామానికి చెందిన ఎన్ఆర్ఐ చదలవాడ హరీష్ కుమార్ దంపతులు జనసేన పార్టీలోకి చేరారు. ఈ సందర్భంగా దువ్వూరు నుండి సంగం వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా సంఘంలో జనసేన ఆత్మకూరు నియోజకవర్గ ఇన్ఛార్జి నలిశెట్టి శ్రీధర్తో కలిసి వారు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో జనసేన, టీడీపీ, బీజేపీ కూటమిని గెలిపించుకోవాలని సూచించారు. కూటమితోనే రాష్ట్రాభివృద్ధి జరుగుతుందని అన్నారు. ఆత్మకూరు జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి, ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ఓట్లు వేసి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జనసేన నియోజకవర్గ నాయకులు భానుకిరణ్, మండల సీనియర్ నాయకులు మావిళ్ల ఆనందరావు తదితరులు పాల్గొన్నారు.
జై జనసేన! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై జనసేన! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై జనసేన!
ఈరోజు జనసేన జనసేన మన శ్రీధర్ గారి నాయకత్వంలో అధ్యక్షులుగా నేను పార్టీలో చేరడం నాకు చాలా ఆనందంగా ఉందండి. మన బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ఇప్పుడు ఎలా ఉందో మన అందరికీ తెలుసు. ఆయన రాయకి ఒకే ఒక మనిషి ఎవరైనా ఉన్నారంటే మన పవన్ కళ్యాణ్ గారు. అది సాధ్యమైంది జనసేన పార్టీతో మాత్రమే. సో దానికి మా వంతు కృషిగా మేము ఏం చేయాలో జనసేన తరపున మేము చేస్తున్నాము. మీ తరపున మీరు ఏం చేయాలంటే మీ ఓటుని సరిగ్గా యూజ్ చేసి జనసేనకి, జనసేన టీడీపీ బీజేపీ కూడా మీరు ఓటేస్తే మాత్రమే మన రాజ్యాంగాన్ని మనం మళ్ళీ తిరిగి తీసుకురావచ్చు. అందరికీ జై హింద్.
చేసే వాళ్ళు ఉన్నా ప్రోత్సహించే వాళ్ళు ఉండాలి. మేము వచ్చి మొదటి రోజు కలవంగానే శ్రీధర్ గారు ఇలాంటి వాళ్ళు రావాలమ్మా, చదువుకున్న వాళ్ళు కానీ చదువులేని వాళ్ళు కానీ ఎవరైనా కానీ మంచి మనసుతో ముందుకు వెళ్ళాలనే ఒకే ఒక్క ఒపీనియన్తో మీలాంటి వాళ్ళు రాజకీయాల్లోకి రావాలి అని ప్రోత్సహించారు మమ్మల్ని. ఆయన ఆదేశాల ప్రకారం, పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల ప్రకారం ముందుకొచ్చి ఏదో ఒకటి మనకు వీలైనంత దానిలో మనతోనే మార్పు రావాలని ఇవాళ రోజున ఈ కార్యక్రమం పెట్టాం.
చదలవాడ హరీష్ కుమార్ గారు మా జనసేన పార్టీలో చేరుతున్నందుకు వారిని మేము సాదరంగా ఆహ్వానిస్తున్నాం. స్వతహాగా జనసేన పార్టీ అంటేనే యువత, ఇనుప కండరాలు, ఉక్కు నరాలు, వజ్ర సంకల్పం కలిగిన యువత జనసేన పార్టీకే సొంతం. ఈ యువత దేశ అభివృద్ధికి కానీ ఈ రాష్ట్ర అభివృద్ధికి కానీ ఈ యువత ఎంతో ప్రధాన భూమిక పోషిస్తుంది. అదే అదే ఉక్కు నరాలు, ఉన్న దృఢ వజ్ర సంకల్పం ఉన్న మన హరీష్ గారు జనసేన పార్టీలోకి ఈరోజు మేము సాదరంగా ఆహ్వానిస్తున్నాం. రేపు రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో, రెండు వేల ఇరవై నాలుగు జరిగే సార్వత్రిక ఎన్నికల్లో జనసేన, టీడీపీ, బీజేపీ కలిసి ఒక కూటమిగా ఏర్పడి పోటీ చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. అదేవిధంగా ఆత్మకూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఆనం రామనాయుడు గారు పోటీ చేస్తారు, మా కూటమి తరఫు పోటీ చేస్తారని పోటీ చేస్తారు. అదేవిధంగా ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. జనసేన పార్టీ తరఫున మేమందరము మొత్తం సంఘం ప్రజలకందరికీ మేము ఒకటే విన్న విన్నవించుకుంటున్నాం. రాష్ట్రం బాగుపడాలన్నా, రాష్ట్రం సర్వ సర్వతోముఖాభివృద్ధి చెందాలన్నా ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ జనసేన, టీడీపీ, బీజేపీ కూటమికే తమ ఓటు వేసి గెలిపించాలని చెప్పి ఈ సందర్భంగా సవినయంగా ప్రార్థిస్తున్నాం.